మంగళగిరి ఆంజనేయ కాలనీ మగ్గాల షెడ్కి వచ్చాము. ఇక్కడ ఇక్కడ నాగేశ్వరరావు గారు ఉన్నారు, మగ్గం నేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మగ్గం నేసే కార్మికులకి సహాయం అందించిందని చెప్తున్నారు. కార్మికులకి నిజంగా సహాయం అందిందా లేదా, బ్యాంకులో డబ్బులు పడ్డాయా లేదా విషయాన్ని ఆయన గారిని కనుక్కుందాం ఆయన మాటల్లో. నాగేశ్వర గారు, మీకు రాష్ట్ర ప్రభుత్వం మగ్గం నేసినందుకు మొన్న వర్షాలు వచ్చినాయి కదా, నష్టపరిహారంగా ఇంత డబ్బులు వేస్తామన్నారు.
అవునండి. అవునవును. బియ్యం ఇచ్చారు. తర్వాత మొన్న డబ్బులేశారు ఇరవై ఐదు వేలు. బాగుంది, సంతోషం. చంద్రబాబు నాయుడికి అభినందనలు.
మొన్న ఇబ్బంది పడ్డారండి వర్షాలకి, మగ్గం వర్షం పడితే నడవదా?
ఇబ్బంది పడ్డా. మగ్గం జరగ జరగదు. ఏంటంటే గమ్ముకు పోయి ఇంకా ఆరలేదండి. ఇగో చూడు, రాళ్ళ చెమ్మ వచ్చింది.
నీళ్ళు వచ్చినాయండి మగ్గం గుంటలోకి,
ఇదిగో తుక్కేసుకుని తుక్కేసుకుని బురద అవ్వకోకుండా తుక్కేసుకుని నేస్తున్నాం.
దానివల్ల ఆగింది. నేశారు.
ఏంటంటే మరి అచ్చగా కూర్చుంటే మరి మనకి ఇబ్బంది కానీ.
రాష్ట్ర ప్రభుత్వం అదే లోకేష్ గారు పంపిస్తామన్నారు, అందినేలేవని వచ్చాము మేము.
పంపించారు, పంపించింది పంపించారు లోకేష్ గారికి ధన్యవాదాలు, చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు.
పంపించారండి. ఇప్పుడేం ఇబ్బంది ఏమి లేదు, ఆయన చెప్పినట్టు కరెక్ట్గా మగ్గాలు వేశారు.
లేదండి, మాకు ఇక్కడ సహకరించిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఆ మోహన్ గారు
వంద
కూరగాయలు అవి పంపించారా?
కానీ, కూరగాయలు, తర్వాత నూనె, తర్వాత బియ్యం, తర్వాత కందిపప్పు, మంచి నూనె అన్నీ పంపించారండి.
కూరగాయలు బియ్యం పంపించామన్నారు.
పంపించారు. మాకు ఆనందంగా ఉంది,
వంద రోజులు వంద రోజులు
సరే, చంద్రబాబు నాయుడు గారు
సంతోషంగా ఉంది.
సూపర్.
వచ్చి వంద రోజులు అయింది కదా, దాని గురించి ఏమైనా చెప్పగలరా? వంద రోజులు పరిపాలించారు కదా.
అంటే అయ్యింది కరెక్టే. మరి ఇరవై రోజులు ముప్పై రోజులు ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి.
అదే
మరి వాళ్ళని చూసుకోవాలి, ఇటు పరిపాలన చూసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు.
అదేలేండి,
కాబట్టి ముందు వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా వాళ్ళ ఏది నీళ్ళు వచ్చిన వాళ్ళకి కానీ మరి వరద వచ్చి వరద బాధితులకి ముందు వాళ్ళకి సహాయం అందిస్తున్నారు.
అదేలేండి. వరద వరద బాధితులకి సాయం చేయడం సరిపోతుంది. అవును అవును.
ఏంటి దానికి కూడా అందరూ బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే కొంతమంది ప్రజలు సూపర్ సిక్స్ పెట్టారే కానీ ఇంకా అమలు చేయట్లేదు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
పెడతారు తొందర. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మట ఇది ఉపద్రవం వచ్చింది కదండి.
అవునవును అవును అవును.
ఏంటి మరి ఇదే చూసుకుంటాడా?
టైం ఎక్కువ లేదు కదా, అందుకని వరద బాధితుల మీద దృష్టి పెట్టారు.
మనం కూడా మనం కూడా ఆలోచించాలండి.
అవును అవును.
ఇప్పుడు అటు వరద వచ్చేసింది, మరి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. విజయవాడలో మరి బోల్డు మంది ఇబ్బంది పడుతున్నారు.
అవును.
మరి అట్లాగే మేము కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డాం. అంటే మరీ అంత కాదు, మొగ్గాల గోతుల్లో నీళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. చెరువులో నీళ్లు బాగా నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చినాయి.
రత్నాల చెరువులో నీళ్ళు వచ్చినాయంట కదండి. అవును.
మాకు ఇంక రెండు రోజులు గుర్తే వచ్చాయి ఏంటి.
ఏదైనా సరే వర్షాలు వస్తే మగ్గం నడవదు మీకు,
కాకపోతే నడవదు, కూర్చోవాల్సిందే.
ఎవరికైనా ఇబ్బంది.
నేత దిగిందనుకో మొల కట్టుకోవాలి అట్ట. మొల కట్టుకోవాలంటే బయట కట్టాలి.
ఇప్పుడు ఇలా నేస్తున్నారు కదా, ఎన్ని చీరలు నేస్తారండి ఇలా?
ఇది ఒకదానికి నాలుగు చీరలు వస్తాయి, నాలుగు చీరలు వస్తాయి.
ఒక పచ్చానికి నాలుగా నాలుగు చీరలు వస్తాయి. మీకు గిట్టుబాటు ఎలా ఉంటుందండి?
ఇది హ్మ్, యార్ను తోడించుకోవటం కానీ, ఇది అతికించుకోవటం కానీ, మొల కట్టించుకోవటం కానీ అవన్నీ పోగా మాకు రెండు వేలు గిడతాయండి.
ఆ! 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 ఆహా! అంటే వస్తాయి.
చీరకు ఐదు వందలు వస్తాయి.
అంటే రోజుకి ఎంత పడొచ్చు సగటున మీకు?
ఆ! రోజుకి చీర అంటే ఇదివరకు నేసాంలే కానీ వయసులో ఉన్నాం ఇప్పుడు ఆ, ఇప్పుడు రెండు రోజులకి రెండు రోజులకి నాలుగు రోజులకి అట్టా ఏదో కొద్దిగా నేస్తున్నాం.
వయసు పెద్దవాళ్ళు అయ్యారు కదా! కొద్దిగా తగ్గుద్ది. శక్తి తగ్గింది. ఆ! అదే సుమారుగా రోజుకి ఒక నాలుగు వందలు, మూడు వందలు గిట్టుబాటు అవుతాయి సుమారుగా.
ఆ, నాలుగు కూడా కష్టమేనండి.
ఆ!
మూడు వందలు గ్యారంటీ.
మూడు వందలు అవుతాయి.
ఏది తిరక్కోకుండా అచ్చగా మొగ్గంలో ఉంటే ఆ, అది అంతే.
అదేలెండి, కొంచెం వయోభారం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు కదా! అందువల్ల వయసు వాళ్ళు అయితే చేస్తారు బాగా.
ఆ, ఇప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, ఆరోగ్యం సరిగ్గా లేదు.
అదేలెండి. హ్మ్. ఆరోగ్యంగా సరిగ్గా లేనప్పుడు కొంచెం ఇబ్బందే.
ఆ, ఏంటి దాని గురించి ఇట్లా మేము అంటే మా సహకారి గారు కూడా మాకు సహకరిస్తున్నారు.
ఆ! ఆ! మీ షెడ్ షావుకారు గారి పేరేంటండి?
ఇదివరకు మళ్ళీ అడగట్లా. శివనారాయణ గద్దె శివనారాయణ.
శివ గద్దే శివనారాయణ గారు.
ఆ, అవును.
ఆయన బిల్డింగ్‌లో మీరు నేస్తున్నారు. ఆహా!